Meesalapilla song promo నయనతారను ఆట పట్టించిన చిరంజీవి manashankaravarapradgaru. మా ఊర్లో కుర్రాళ్ళు పొగరమోతు పిల్లని క్యూట్గా మీసాల పిల్ల అని పిలుస్తారు. మెగాస్టార్ చిరంజీవి నయనతార ప్రధాన పాత్రలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న mana shankaravaraprasad garu చిత్రం నుండి దసరా కానుకగా మొదటి సింగిల్ మీసాల పిల్ల ప్రోమో విడుదలయ్యింది. చిరంజీవి నయనతారను టీజ్ చేసే సందర్భంలో వచ్చే ఈ పాటను ఉదిత్ నారాయణ్, శ్వేతా మోహన్ ఆలాపించారు. ఈ పాట అభిమానులను ఆకట్టుకుంటుంది. మెగా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా mana shankaravaraprasad garu. మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న ఈ చిత్రానికి అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా Victory Venkatesh special role play చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన movie title announcement, teaser, first look fans విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. దసరా స్పెషల్ గా లేటెస్ట్ గా ఫస్ట్ సింగిల్ అప్డేట్ అందించారు. mana shankaravaraprasad garu సినిమా నుంచి మీసాల పిల్ల అనే పాటను రిలీజ్ చేయడానికి మేకర్స్ రెడీ అయ్యారు. తాజాగా సాంగ్ ప్రోమోని విడుదల చేశారు. ఏ మీసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల అంటూ సాగిన ఈ పాట ఆకట్టుకుంటోంది. నయనతారను మీసాల పిల్ల అంటూ చిరంజీవి టీజింగ్ చేసే సందర్భంలో ఈ పాటను చిత్రీకరించారు. నయనతార మీసాల పిల్ల అని చిరు పిలవడం, ఏదో తిడుతున్నావంటూ ఆమె సీరియస్ అవ్వడం, ఈ మీసాల పిల్ల అనే తిట్టు కాదని మా ఊర్లో మొగరబోతు పిల్లని కుర్రాళ్ళు క్యూట్గా అలా పిలుస్తారని చిరంజీవి చెప్పడాన్ని ఈ ప్రోమోలో మనం చూడొచ్చు. ఇందులో మెగాస్టార్ సూటు బూటు వేసుకుని క్లాస్గా కనిపిస్తుండగా నయనతార చీరకట్టులో అందంగా కనిపించింది. అన్నట్టు మీసాల పిల్ల పాటను సీనియర్ గాయకుడు ఉదిత్ నారాయణ్, శ్వేతా మోహన్ కలిసి పాడారు. దీనికి భీమ్స్ సిసిరోలియో మంచి మెలోడీ ట్యూన్ కంపోజ్ చేయగా సందర్భానికి తగ్గట్టుగా భాస్కర్ భట్ల సాహిత్యం రాశారు. ఇది సంక్రాంతి కోసం సినిమాలో గోదావరి గట్టు రామచిలకవే పాటను గుర్తుకు తెస్తోంది. వెంకీమామ కోసం రమణ గోగులను తీసుకొచ్చి పాడించిన అనిల్ రావిపూడి ఈసారి చిరు కోసం ఉదిత్ నారాయణ్ తిరిగి తీసుకొచ్చారు. ఉదిత్ గతంలో చిరంజీవి కోసం కైకలూరు కన్నేపిల్ల, గంగోలి సందులో గజ్జల గోల, వానా వానా వంటి చాట్ బాస్టర్ సాంగ్స్ పాడారు. ఇది మీసాల పిల్ల సాంగ్ కోసం వచ్చిన అప్డేట్.